అప్పుడే మనసుకు ఒక ధైర్యం వస్తుంది, మంచి ఆనందం, దృఢత్వం ఇంకా వాళ్ళు పెరుగుతుంది. అంతేగాని వేరే వేరే చోటకి వెళ్ళేసరికి అక్కడ ఇంకోటి చెప్తారు, ఇంకో చోటకి వెళ్తే అక్కడ ఇంకోటి చెప్తారు. శంకరాచార్యులు వారు చెప్పినప్పుడు 1,25,000 యోగ మార్గాలు ఉన్నట్టు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకు, ప్రపంచంలో ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, అదా ఇదా లేదా, ఆయన చెప్పారు ఇది ఇంకా బాగుంది, ఈయన చెప్పారు ఇది ఇంకా బాగుంది, అలా అబ్బాయి లేదా కొండల మధ్యలో ఉన్న ఆయన అది చెప్పాడు అది ఇంకా బాగుంది, ఏది బాగుంది? అప్పుడు అనుకోకుండా మనలోనే ఒక భేదం అనేది ఏర్పడుతుంది. అందుకేంటంటే మూలాన్ని తెలుసుకుని అభ్యసించేటువంటి వాడు ఏ క్షేత్రానికి వెళ్ళక్కర్లేదు, ఏ ప్రాంతానికి వెళ్ళక్కర్లేదు. తాను ఈ దేహమే ఒక గొప్ప క్షేత్రమని భావించి ఈ దేహంలో ఉన్నవాడే గొప్ప క్షేత్రజ్ఞుడని తెలుసుకుని ఆ దేహంలో ఉన్నవాడిని దేహంలోనే తెలుసుకోవాలనేటువంటి జ్ఞానం నిశ్చయంతో ఎవడైతే కూర్చుని సాధన చేస్తాడో వాడికి కరతలా మలకం, కరతలా మలకం అరచేతిలోని ముక్తి మోక్షం ఉన్నదని మహాత్ములు మనకు చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః.